నమస్తే, twelve Tv ప్రేక్షకులకు స్వాగతం. మనం ఇప్పుడు చేసే వీడియో వచ్చి టెంకాయలు చెట్లు ఉంచేందుకు టెంకాయలు ఎలా పాత్ర వేస్తారో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అరడుగు గుంట లోడాలి. లైట్గా చెమ్మ ఉండే విధంగా చూసుకొని ఎండిపోయిన బాగా టెంకాయలు కింద సదరంగా బూడ్చిపెట్టాలి వరుసగా. ఎండిన పశువుల ఎరువు, కాస్త మట్టి టెంకాయల పైన కప్ కప్పాలి. త్రీ డేస్ ఒకసారి నీళ్లు చల్లుతుండాలి ఎండకుండా. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. టెంకాయల మొక్కల గురించి మీకు ఏమన్నా సమాచారం కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎండి టెంకాయ తీసుకున్నప్పుడు ఊపి చూడంగానే దానిలో నీళ్లు ఉంటే అది విత్తనానికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. రెండు మూడు నెలల తర్వాత దాన్ని మళ్ళీ వేరే దగ్గర గుంట తవ్వి దాన్ని మార్చి వేస్తే అప్పుడు టెంకాయ చెట్టు బాగా ఎదిగి మనకి మూడు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాల్లో కాపు వస్తుంది. మీరు ఖచ్చితంగా టెంకాయ ముక్కలు కొనే బదులు ఇలా చేసుకుంటే మంచిది. టెంకాయ మొక్కల్ని మనమే తయారు చేసుకొని వేసుకోవచ్చు. ఇంతకు ముందు ఐదు టెంకాయలు ఇలాగే చేశాను. అవి చెట్లు వచ్చి మోము వచ్చింది, మీకు చూపిస్తాను. ఇప్పుడు చూసే ఈ టెంకాయ చెట్లు వచ్చి ఇలాగే మనం ఆ టెంకాయలు పాత్ర వేసి మోము వచ్చిన తర్వాత మార్చేసాము. తర్వాత ఇప్పుడు బాగా ఎదుగుతున్నాయి, చూడొచ్చు. మీరు ఇలాగే ట్రై చేయండి. Thank you for.